మ్యూజియాల్లో మెరుస్తాయి. హోటళ్లు, రెస్టారెంట్లకు వచ్చే కస్టమర్లకు కనువిందు చేస్తాయి. కార్యాలయాలు, కంపెనీలు, షాపింగ్ మాల్స్, ఆఖరికి టీ స్టాళ్లలోనూ దర్శనమిస్తాయి. అంతేకాదండోయ్, తెచ్చుకోవాలే కానీ మీ ఇంట్లోకి వచ్చి చేరతాయి. వీటికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. ఎన్నో కుటుంబాలు వీటిపై ఆధారపడి జీవనం సాగిస్తున్నాయి. మరి అవేంటో తెలుసుకోవాలని ఉత్సుకతగా ఉందా? ఇక ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం.
చూస్తుంటే ఎంతో కనువిందుగా మైమరిచిపోయేలా ఉంది కదూ. అవును మరి, అక్వేరియం ఎక్కడ కనిపించినా అలాంటి అనుభూతి కలగక మానదు. మనస్సు ఎలా ఉన్నప్పటికీ రంగురంగుల చేపలు చూడగానే క్షణాల్లో మారిపోతుంది. అలాంటి ఆర్నమెంటల్ ఫిష్లను విద్యాభ్యాసంలో భాగంగా సాగు చేస్తున్నారు ఈ మత్స్య కళాశాల విద్యార్థులు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని మత్స్య కళాశాల ఇది. ఇందులో నూట డెబ్బై మంది విద్యార్థులు డిగ్రీ, పీజీ, పీహెచ్డీతో పాటు వివిధ కోర్సుల్లో చదువుతున్నారు. ఆక్వా విస్తీర్ణం, ఆర్నమెంటల్ చేపల ఉత్పత్తి, వాటి సంరక్షణ, మార్కెటింగ్ విధానాలు తదితర అంశాలపై యాభై మంది పీజీ, ఐదుగురు విద్యార్థులు పరిశోధనలు చేస్తున్నారు. విద్యార్థులకు మత్స్య సంపదపై అవగాహన కల్పించేందుకు కాలేజీ యాజమాన్యం ల్యాబ్ ఏర్పాటు చేసింది. ఈఎల్పీ కార్యక్రమంలో భాగంగా ఆక్వాస్కేపింగ్ పద్ధతి ద్వారా అక్వేరియంలో చేపల ఎదుగుదలకు సహజమైన వాతావరణ పరిస్థితుల గురించి విద్యార్థులకు బోధిస్తున్నారు. ఆర్నమెంటల్ చేపలను అక్వేరియాల్లో ఎలా పెంచాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలపై మరో ప్రయోగశాలలో ప్రత్యక్షంగా చూపిస్తున్నారు. ఆర్నమెంటల్ చేపల పెంపకాన్ని ల్యాబ్ ద్వారా స్వయంగా నేర్చుకుంటున్నట్లు విద్యార్థులు చెబుతున్నారు. వ్యాపార సముదాయాలు, కార్యాలయాలు, హోటళ్లలో అక్వేరియాలు ఎక్కువగా పెట్టడం వల్ల డిమాండ్ పెరిగిందని అంటున్నారు. కెమికల్స్ వినియోగించకుండా క్యారెట్, గుమ్మడికాయ వంటి కూరగాయలతో చేసిన సహజమైన ఆహారాన్ని చేపలకు అందిస్తున్నట్లు చెబుతున్నారు.
హాస్పిటల్స్లో అయినా, స్కూల్స్లో అయినా, ఏదైనా పెద్ద పెద్ద ఆఫీసెస్లో అయినా ఒక అక్వేరియం సెటప్ చేసామనుకోండి, చూడగానే అట్రాక్ట్ అట్రాక్ట్ అయిపోతారు మనుషులు. ఫిషెస్ని ఒక ఒక పాజిటివ్ నేచర్ అనేది క్రియేట్ చేస్తుంది మనుషుల్లో. సో అలానే ఇప్పుడు మనం చూసుకుంటే ఫిషెస్, కాస్ట్లీ ఫిషెస్ కూడా ఉన్నాయండి. కొన్ని వేలల్లో కూడా ఉంటాయి ఫిషెస్. ఒక ఫిష్ మెరైన్ ఫిషెస్ చూసుకుంటే ఒక్కొక్కటి వెయ్యి రూపాయలు, రెండు వేలు ఉంటాయి. సో కొన్ని ఫిషెస్ అయితే త్రీ రూపీస్, ఫోర్ రూపీస్ కూడా ఉంటాయి. అలా ఒక ఫిషెస్ డ్రాస్టిక్గా అంటే అందరు ఫుడ్కి ఇచ్చే ఇంపార్టెన్స్ ఒక చూడ్డానికి అట్రాక్టివ్ నేచర్కి ఇవ్వట్లేదండి. మనం ఇంట్లోనే క్యారెట్ అనేది ఉంటుందండి. చిన్న క్యారెట్ని బాయిల్ చేసుకొని అయినా దానికి ఫీడ్లా ఇచ్చేస్తే అది తినేస్తుంది. లేదా స్పినాచ్ పాలకూరని ఇచ్చినా కూడా అది తినేస్తుంది. అలా చిన్న మనం కావాలంటే ఇంట్లో అయినా ఫీడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు.
పీజీతో పాటు మరో రెండేళ్లు పరిశోధనలు చేస్తే దేశ విదేశాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని చెబుతున్నారు ఈ విద్యార్థులు. ఇక్కడే చదివిన కొందరు విద్యార్థులు మత్స్యకార రంగంలోని మెలకువలను ఒడిసి పట్టుకుని ఎంటర్ప్రెన్యూర్లుగా రాణిస్తున్నారని అంటున్నారు. తాము అదే బాటలో నడుస్తామని చెబుతున్నారు.
మా కాలేజ్లో కూడా ఎన్సిడిసి ఇంకా ఎంపడా వీటి ప్రోగ్రామ్స్ కింద కూడా ట్యాంక్ సెటప్ కింద ఇవన్నీ మేము కూడా నేర్పిస్తూ ఉంటాం సార్. ఒకప్పుడు ఏంటంటే మోనోపోలిస్టిక్గా ఉండేది. కొన్ని కొన్ని షాప్స్, కొన్ని కొంతమంది ఇంట్రెస్టెడ్గా ఉండేవాళ్ళు, అది కొంతమంది దగ్గర అవైలబిలిటీ ఉండేది. ఇప్పుడు ఏంటంటే ఇంట్రెస్ట్ పెరిగింది, అందరూ యాక్సెసిబిలిటీ ఎక్కువ ఉంది, అందరూ తీసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇంకా వాటిలో కొత్త కొత్త రీసెర్చెస్ చేయడానికి మేము ట్రై చేస్తున్నాము.
సముద్ర మంచినీటి చేపల కోసం రెండు వేర్వేరు ఎక్వేరియాలు ఏర్పాటు చేశారు మత్స్య విద్యార్థులు. వాటిలో బంగారు తీగ, ఏంజల్ ఫిష్, గప్పీలు, మోలీలు, షోర్ టైల్తో పాటు ఫైటర్ ఫిష్ చేపలను పెంచుతున్నారు. అయితే ఆక్వాకల్చర్ పై ఆసక్తి ఉన్నవారికి ఏటా నాలుగు నెలలు ఉచిత శిక్షణ ఇస్తున్నట్లు అధ్యాపకులు చెబుతున్నారు.
ఫోర్త్ ఇయర్స్లో కూడా మేము ఈఎల్పి ప్రోగ్రామ్ ఉంది. అందులో కూడా స్టూడెంట్స్కి ఒక త్రీ మంత్స్ సమ్ బడ్జెట్ ఇచ్చి వాళ్ళకి ఆ బడ్జెట్లో వాళ్ళు నేర్చుకునే హ్యాండ్స్ ఆన్ ప్రోగ్రామ్ లాగా స్కిల్ డెవలప్మెంట్ చేసుకుని వాళ్ళు నేర్చుకుంటారు అన్నమాట. బ్రీడింగ్ కానీ ఎలా కల్చర్ చేయాలి, తర్వాత అక్వేరియం ఎలా ఫ్యాబ్రికేట్ చేయాలి, వాళ్ళు నేర్చుకున్న తర్వాత వాళ్ళు సేల్ చేసే వరకు వెళ్తారనమాట. సో ఇది అనేది వాళ్ళకి ప్లస్ పాయింట్. బయటికి వెళ్ళి ఒకవేళ జాబ్ రాకపోతే వాళ్ళకి వాళ్ళు ఆ సేల్ సైంటిఫిక్గా వాళ్ళు డెవలప్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళైనా ఆ కల్చర్ని స్టార్ట్ చేసుకొని లైఫ్ అనేది లీడ్ చేయొచ్చు.
సొంతంగా ఎంటర్ప్రెన్యూర్స్గా ఎలా డెవలప్ చేయాలనే దానికి వాళ్ళకి ట్రైనింగ్ కూడా ఇస్తాం మేము. మేము స్టూడెంట్ ఒక కొంతమంది ఎక్స్పోర్ట్ కూడా చేస్తున్నారు. విజయవాడ నుంచి వేరే ఇతర రాష్ట్రాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. మీకు ఎటువంటి అనుమానాలు ఉన్నా, ఇవి ఆర్నమెంటల్ ఫిషెస్లో ఏదైనా అనుమానాలు ఉంటే నా నంబర్కి ఫోన్ చేసి మీరు అడుగు కనుక్కోవచ్చు. నా number double nine four nine zero nine seven double eight two.
సెమిస్టర్లో భాగంగా కాలేజీ కేటాయించిన బడ్జెట్తోనే చేపల పెంపకం చేస్తున్నారు విద్యార్థులు. భవిష్యత్తులో మత్స్యరంగంలో స్థిరపడటానికి ఈ ప్రయోగాలు దోహదపడతాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.